Tet ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే సర్వీస్ టీచర్లకు సిక్స్త్ క్లాస్ social నుండి మోస్ట్ ఇంపార్టెంట్ అంశము, భారతదేశంలో ఉత్తరాన హిమాలయాలు, పశ్చిమ భాగాన గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ వరకు ఉన్న అతి పురాతన ఆరావళి పర్వతాలు, అలాగే వింధ్య పర్వతాలు, సత్పుర పర్వతాలు భారతదేశంలో ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. అలాగే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని ముఖ్యమైన కొండలు వివిధ జిల్లాల్లో వివిధ పేర్లతో ఉన్నాయి కదా, వాటి గురించి మనకు తెలుసా? టెట్లో వీటిపై కూడా ప్రశ్న అడిగారు, అడిగే అవకాశం ఉంది. కాబట్టి నోట్ చేసుకోండి మిత్రులారా. ఈ వీడియోను లైక్, హైప్ చేసి అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. కొత్త వారైతే నా ఈ బైలింగ్వల్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ను ఫాలో కండి. మంచి స్కోర్తో టెట్ క్వాలిఫై అయి నిశ్చింతగా ఉంటారు. తెలంగాణలో ఉన్న ముఖ్యమైన కొండలు: ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో ఉన్న కొండలను సాత్మల కొండలు అంటారు. సాత్మల కొండలు. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న కొండలను బాలాఘాట్ శ్రేణులు అంటారు. వికారాబాద్ జిల్లాలో ఉన్న కొండలను అనంతగిరి కొండలు అంటారు. పెద్దపల్లి, జయశంకర్ జిల్లాల్లో ఉన్న కొండలను కందికల్ కొండలు అంటారు. జగిత్యాల జిల్లాలో ఉన్న కొండలను రాఖీ కొండలు అంటారు. మిత్రులారా, ఈ చిన్న వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్యమైన అంశంతో మీ సేవలో ప్రత్యక్షమవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.